గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా భార్య ముందు భర్త ఈ మూడు పనులు చేశారా ఇక అంతే సంగతులు. అర్థం చేసుకునే వాళ్ళకి ఏదైనా చెప్పవచ్చు, కానీ ప్రతి చిన్న విషయానికి కూడా అపార్థం చేసుకున్న వాళ్ళకి ఏది కూడా చెప్పకపోవడమే కదా మంచిది. మీ జీవితంలో ఎదుటివారిపై ప్రేమను చూపించడమే జీవితాంతం యవ్వనంగా ఉండేందుకు ఏకైక మార్గం. నిజమే కదా? ఈ సమాజంలో అత్యంత తేలికైన విషయం ఎదుటివారిలో తప్పులు వెతకడం. అత్యంత కష్టమైన విషయం మనలో తప్పుల్ని మనం ఒప్పుకోవడం. గుర్తుపెట్టుకో, కాటు వేసే పామునైనా నమ్మవచ్చేమో కానీ ఊసరవెల్ల రంగులు మార్చే వ్యక్తిని అస్సలు నమ్మకూడదు. అర్థమైందా? ప్రేమతో చేరదీస్తే క్రూర మృగాలు కూడా ప్రేమను చూపిస్తాయి. కానీ కొన్ని రిలేషన్లని ఎంత ప్రేమను చూపించినా బాధనే కదా మిగులుస్తాయి. నిజమే కదా? కాలం అనేది దేన్ని కూడా మాన్పదు. బాధని ఓర్చుకొని జీవించడం ఎలానో అలవాటు చేస్తుంది. అంతే, నువ్వు కూడా అలానే ఉండు. ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే అనవసరమైనవి అంటించుకోకు, పనికిరానివి అస్సలు పట్టించుకోకు. మంచిగా ఆలోచించు, మంచిగా మాట్లాడు, మంచిగా పనిచెయ్యి. ఎందుకంటే నువ్వు ఏం చేస్తావో అదే కదా తిరిగి నీ దగ్గరికి వస్తుంది. అర్థమైందా? కష్టం అందరికీ కూడా శత్రువే, కానీ కష్టాన్ని కూడా చిరునవ్వుతో స్వీకరిస్తేనే కదా సుఖమై నిన్ను ప్రేమిస్తుంది. ఒకరి వ్యక్తిత్వాన్ని వేలెత్తి చూపే అధికారం ఎవ్వరికీ లేదు. ఒకరిని నిందించే ముందు నాకా అర్హత ఉందా లేదా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. చిన్న చిరునవ్వు మీ బాధలను కాల్చివేస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా సంతోషంగా నవ్వుతూ ఉండండి. ఉన్నవారికి కష్టం వస్తే ఊరందరూ చుట్టాలి. అదే లేని వారికి కష్టం వస్తే అయిన వాళ్ళు కూడా అస్సలు పలకరించరు. నిజమే కదా? కొన్ని సంఘటనలు చూడకపోవడం మన కళ్ళకు మంచిది. విషయాలు కొన్ని వినకపోవడం మన చెవులకు మంచిది. కొందరి గురించి ఆలోచించకపోవడం మన మనసుకే మంచిది. నిజమే కదా? గుర్తుపెట్టుకో, జీవితం అంటే ఎదుటివారిని సంతోషపెట్టడమే కాదు, నీ సంతోషాలను ఎదుటివారితో పంచుకోవడం కూడా. అర్థమైంది కదా? తెలివైన వాడికి ఫ్రెండ్స్ తక్కువగా ఉంటారు. కారణం వారి ఎంపికలో పొరపాట్లు అనేటివి ఉండవు కాబట్టి. నిజమేనా? మీరు చూసినవన్నీ నిజాలు కానప్పుడు విన్న వాటి గురించి వెంటనే ఒక నిర్ధారణకి రావడంలో అసలు అర్థమే లేదు. నీకు శత్రువులు ఎక్కువైపోతున్నారు అంటే కారణం నువ్వు తప్పు చేస్తున్నావని కాదు, నిజాలు మాట్లాడుతున్నావని అర్థం. గుర్తుపెట్టుకో. నువ్వు ఇష్టపడే ప్రతిదీ కష్టంతోనే దొరుకుతుంది. కష్టపెట్టే ప్రతిదీ కూడా ఇష్టపడటంతోనే మొదలవుతుంది అని మర్చిపోకు. చలనం లేని రాతిని కూడా చెక్కడం మొదలు పెడితే శిల్పమవుతుంది. కదల్లేని రాయిలోనే శిల్పం దాగుంటే పరుగులు పెట్టగల నీలో గొప్పగా బ్రతకడానికి ఏదో ఒకటి ఉండే ఉంటుంది. ఒక్కసారి ఆలోచించి చూడు, నీకే తెలుస్తుంది. కొబ్బరి చెట్టు ఎత్తు పెరిగే కొద్దీ పాత మట్టలు అన్నీ రాలిపోతాయి. అలానే మీలో జ్ఞానం పెరిగే కొద్దీ తన పర భేదాలు కూడా తొలగిపోతాయి.
కోల్పోయిన దానికోసం ఆలోచించకు. కోలుకోవడానికి జీవితంలో టైం సరిపోదు. ఆశ, ఆలోచన అనేవి నీళ్ళ లాంటివి. వాటిని మళ్లించాలి కానీ మాయం చేయలేము. అర్థమైందా? చిమ్మ చీకటిలో ఉన్నప్పుడు చిన్న దీపం ఎంత వెలుగు ఇస్తుందో, మీరు బాధలో ఉన్నప్పుడు మీ మనసుకు నచ్చిన వారు ఇచ్చే చిన్న ఓదార్పు కూడా కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. నీ జీవితంలోకి ఎవ్వరూ ఊరికే రారు. సృష్టికర్త లాంటి వారికి ఏదో ఒక పాత్ర నీ జీవితం కోసం ఇచ్చి ఉంటాడు. ఎదురుచూడు. పానకంలో ఉన్నప్పటికీ గరిటెకు తీపి తెలియనట్టే మూర్ఖుడు జ్ఞానుల మధ్య ఉన్నప్పటికీ ఏమీ కూడా అస్సలు నేర్చుకోలేడు. మనం చూసినవన్నీ నిజం కాదు. ఒక్కోసారి దూరం నుంచి చూస్తే ఉప్పు కూడా చక్కెరలానే కనిపిస్తుంది. నిజమేనా? నువ్వు చేసే మంచి పని ఏదైనా సరే దాని ఫలితం జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు నిన్ను ఖచ్చితంగా వచ్చి చేరుతుంది. భరించలేకపోతున్నాను అని అనుకుంటే ఎదిరించి పోరాడు. పోరాడలేకపోతున్నాను అని అనుకుంటే భరించి బ్రతుకు. అర్థమైంది కదా? ఏదైనా సరే నీది అని రాసిపెట్టి ఉంటే ఈ ప్రపంచంలో అది ఎక్కడ ఉన్నా సరే నీ దరి చేరుతుంది. అది వస్తువైనా, ప్రేమైనా, మనిషి అయినా సరే. అర్థమవుతుంది కదా? అలానే పుస్తకంలోని గొప్పతనం అందులో ఉండే విషయం మీద ఆధారపడి ఉండదు. అది నీకు అందించే ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది. జాగ్రత్తగా చదువుకో. డబ్బు తీసుకునేటప్పుడు పువ్వులతో పూజిస్తారు. ఇచ్చిన డబ్బు అడిగినప్పుడు నీపైన దుమ్మెత్తి పోస్తారు. నిజమేనా? రేపటి గురించి ఆలోచిస్తూ ఈ రోజును వృధా చేయడం మూర్ఖత్వం. నిన్న జరిగిన దాన్ని నేడు కూడా తలుస్తూ చేయాల్సిన పనిని అస్సలు వదిలేయకూడదు. ఎవరు ఏది ఇచ్చినా సరే మనస్ఫూర్తిగా తీసుకోండి. ఇచ్చిన వారిని మనసులో గుర్తు పెట్టుకోండి. ఎప్పటికైనా సరే వారికి వడ్డీతో సహా తిరిగి ఇవ్వాలి కదా. అది సహాయమైనా, సహకారమైనా, బాధైనా, నమ్మక ద్రోహమైనా ఏదీ కూడా ఉంచుకోకూడదు. అర్థమైందా? ధైర్యంగా ఉండు. ఒకవేళ ధైర్యం లేకపోయినా ఉన్నట్లు నటించు. అప్పుడు నిన్ను ఎవ్వరూ కూడా అస్సలు చులకనగా చూడరు. ఒకరి గురించి పూర్తిగా తెలిస్తేనే మాట్లాడు, లేకపోతే తెలుసుకొని మాట్లాడు. అంతేకాని తెలియకుండా వంకరగా ఎప్పుడు కూడా మాట్లాడకు. మీరంటే ఇష్టం ఉన్న వారిని ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకండి. ఎందుకంటే ఏదో ఒక రోజు తెలుస్తుంది ఉన్న వజ్రాన్ని దూరం చేసుకొని రంగురాళ్ల కోసం వెతుకుతున్నారు అని. గుర్తుపెట్టుకో. కన్నీటి చుక్క కారిస్తే కాదు, చెమట చుక్క నువ్వు చిందిస్తేనే విజయాన్ని నువ్వు సాధించగలవు. నీరు లేని బావి దగ్గరికి, డబ్బు లేని మనిషి దగ్గరికి ఎవ్వరూ రారు. అలానే ఆకులు రాలిన చెట్టును అవసరం తీరాక మనిషిని ఎవ్వరూ పట్టించుకోరు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇదే ఎవ్వరూ నమ్మలేని పచ్చి నిజం. గర్వం ఒకటి చాలు జీవితం అంతా సర్వస్వం కోల్పోవడానికి. ధైర్యం ఒకటి చాలు జీవితంలో ఏదైనా సరే గెలిచి చూపించడానికి. నిజమే కదా? విజయం అనేది ఒక్క రోజులో రాదు. కానీ గుర్తుపెట్టుకోండి, కష్టంతో పాటు ఓపికగా ఉంటే ఏదో ఒక రోజు ఖచ్చితంగా విజయం అనేది వచ్చే తీరుతుంది.
వాదించుకున్నట్లయితే ఇద్దరిలో ఎవరో ఒక్కరు మాత్రమే గెలుస్తారు. కానీ చర్చించుకున్నట్లయితే ఇద్దరూ గెలుస్తారు. ఎందుకంటే అక్కడ ఆ బంధం గెలుస్తుంది కాబట్టి. సంతోషానికి ఉన్నోడు లేనోడు అన్న తేడానే ఉండదు. తృప్తిగా ఉన్న ప్రతి చోట అది పుష్కలంగా ఖచ్చితంగా దొరుకుతుంది. నీకు భరోసా ఇవ్వని రిలేషన్లో బందీ అవ్వడం కంటే నమ్మకంతో ఉన్న రిలేషన్లో అతిథిగా మారినా పర్వాలేదు. పిరికి వాళ్ళు తమను బెదిరించే ప్రతి విషయంలో మరణిస్తారు. కానీ ధైర్యవంతులు ఒక్కసారి మాత్రమే మరణిస్తారు అని మర్చిపోకు. మీరు ఏదైనా సరే చేస్తున్నప్పుడు దాని తర్వాత ఏం జరుగుతుంది అని ఆలోచించకండి. ఆ పని చేస్తున్నంత వరకు మీ జీవితాన్ని పూర్తిగా దానికి అర్పించండి. ఎంత అందమున్నా ఏం లాభం లేదు మంచి మనసు లేనప్పుడు. ఎంత డబ్బున్నా ఏం లాభం మంచి బుద్ధి లేనప్పుడు. ఎంత చదువు ఉన్నా ఏం లాభం సంస్కారం లేనప్పుడు. ఎంత పదవి ఉన్నా ఏం లాభం మంచివారు అన్న పేరు తెచ్చుకోలేనప్పుడు. ఎంత ఆస్తి ఉన్నా ఏం లాభం నలుగురు నీకు తోడుగా లేనప్పుడు. ఇవన్నీ ఉన్నా కూడా వృధానే కదా. నువ్వు ఒక సమస్యను మోయటం కంటే ఆ సమస్యను కలిగించే ఆలోచనలను మోయటమే ఎంతో కష్టం. మీరు ఎంతటి ఆవేశంలో ఉన్నప్పటికీ ఎదుటివారి బాధపడేలా మాట్లాడితే ఇలా మాట్లాడకపోవడమే మీ విజ్ఞతకు నిదర్శనం. మిమ్మల్ని దూరం చేసుకున్న వాళ్ళ కోసం అస్సలు బాధపడకండి. ఆ బాధపడాల్సింది మీరు కాదు కదా, మిమ్మల్ని వదులుకున్న వాళ్ళు. నిజమే కదా? ఒక సమస్య గురించి నువ్వు ఎంత ఆలోచించినా పరిష్కారం దొరకడం లేదంటే అది సమస్య కాకపోవచ్చు, అంగీకరించక తప్పని వాస్తవం కావచ్చు. నువ్వు ఒక విషయాన్ని ఇతరులకు సులభంగా అర్థమయ్యేలా చెప్పలేకపోతే నీకు కూడా ఆ విషయం సరిగ్గా అర్థం కాలేదని అర్థం. అందాన్ని చూసి పెళ్లి చేసుకోవడం అంటే ఇంటికి వేసిన రంగులు చూసి ఇల్లు కొనుక్కోవడం లాంటిది. నిజమేనా? మీరు ఇష్టపడే వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తే కుమిలిపోకండి. ఎందుకంటే అతిగా నమ్మి ఇష్టపడడం మీ తప్పేనని తెలుసుకోండి. అడ్డుగా వచ్చే ఆటంకాలను చూసి ఆగిపోకు, దాటుకుంటూ సాగిపో అనుకున్నది నువ్వు సాధించే వరకు. నీలోని బలహీనతలను ఎదుటివారికి తెలియచేయకు. ఎందుకంటే టైం చూసి అందరూ హేళన చేస్తారు కాబట్టి. కష్టం లేకపోతే సుఖానికి వాల్యూ లేదు. అలానే కోపం లేకపోతే ప్రేమకి అస్సలు విలువే లేదు కదా. మీ చెడును కోరేవారు మీ తప్పుని మాత్రమే చూపిస్తారు. మీ మంచి కోరేవారు మాత్రం ఆ తప్పుని ఎప్పుడూ కూడా సరిదిద్దుతూనే ఉంటారు. మీరు ఎదుగుతూ ఉంటే మీతో పాటే కారణం లేకుండా శత్రువులు కూడా పెరుగుతూ ఉంటారు.
మిమ్మల్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో వాళ్ళని ఈ జన్మలో వదులుకోకండి. ఎందుకంటే ఈ సమాజంలో అతి కొద్ది మంది మాత్రమే మనస్ఫూర్తిగా ఎదుటివారిని అభిమానిస్తారు. నీ జీవితంలో ఎక్కి వచ్చిన మెట్లని, నడిచి వచ్చిన దారిని మర్చిపోవద్దు. అలా మరిచావంటే నీ ఆనవాళ్లు నీ చేతులని తుడుచుకుపోతాయి. జాగ్రత్త. వ్యక్తిగతంగా ఎన్ని కష్టాల్లో ఉన్నప్పటికీ పక్కవారికి సాయం చేసేందుకు టైం కేటాయించిన వాడే కదా నిజమైన బలవంతుడు. టైం, హెల్త్, ఫ్రెండ్షిప్, లవ్ వీటి మీద ఎలాంటి ధర రాసిపెట్టి ఉండదు. వాటిని కోల్పోయినప్పుడే వాటి విలువ ఏంటో అర్థమవుతుంది. నిజం అనేది దుమ్ము పట్టిన అద్దం లాంటిది. తుడిచి చూడాలి అని అనిపించేంత వరకు ఎవరికైనా సరే దుమ్మే కదా కనిపిస్తుంది. ఏం జరిగినా సరే నిరాశ చెందకు. ఎందుకంటే కొన్ని కొన్ని పరిస్థితులు నీకు తెలియకుండానే నీకు మేలు చేస్తాయి కాబట్టి. ఓపికతో భరిస్తున్నాడు కదా అని హేళన చేసి మాట్లాడడం తప్పు. నీ వారైనా పరాయి వారైనా ఎవ్వరినీ కూడా చులకనగా చూడకు. వారు తిరిగి హేళన చేస్తే నువ్వు అస్సలు భరించలేవు. తీపిగా మాట్లాడి మోసం చేసే వాళ్ళని అందరూ అభిమానిస్తారు. కఠినంగా మాట్లాడి నిజాయితీగా ఉండేవాళ్ళని అందరూ ద్వేషిస్తారు. ఈ సమాజం తీరే అంతా. నిన్నటి సంతోషం రేపటికి ఉంటుందో ఉండదో తెలియదు. అలానే ఈరోజు ఉన్న కష్టం రేపటికి ఉండకపోవచ్చు. కష్ట సుఖాలన్నిటివి వచ్చిపోయే బంధువుల్లాంటివి. ఉన్నది ఒక్కటే జీవితం. నలుగురితో కలిసిమెలిసి నవ్వుతూ నవ్విస్తూ గడిపేస్తాం. ఏమవుతుంది చెప్పు? నీలో ఆలోచనలు మంచివైతే మంచి ఫలితాలు వస్తాయి. నీలో ఆలోచనలు చెడ్డవైతే చెడు ఫలితాలు వస్తాయి. నీలో ఎలాంటి ఆలోచనలు ఉంటే అలాంటి ఫలితాలే వస్తాయని గుర్తుపెట్టుకో. అర్థమైందా? మీకు ద్రోహం చేసేవాడు, మీ నాశనాన్ని కోరుకునేవాడు, మిమ్మల్ని మోసం చేసేవాడు మీ నుంచి తప్పించుకోవచ్చు. కానీ కర్మఫలం నుంచి ఎప్పటికీ కూడా తప్పించుకోలేడు. చదువు నేర్చుకుని గురువుని, ధనం వచ్చాక ఫ్రెండ్ని, భార్య వచ్చాక తల్లిదండ్రులను, అవసరం తీరిపోయాక సాయం చేసిన మనిషిని జీవితంలో ఎప్పటికీ కూడా అస్సలు మర్చిపోకండి. ఎదుగుతున్న వాటిని ఎప్పుడూ కూడా నువ్వు తొక్కాలనుకోకు. అది మొక్కైనా లేక మనిషి అయినా సరే కొంచెం ప్రోత్సహించి చూడు. ఏదో ఒకరోజు నీకు నీడనిచ్చే స్థాయికి ఎదుగుతుంది. మనసు బాధపడడానికి పెద్ద పెద్ద విషయాలు ఏం అవసరం లేదు. మన అనుకునే వాళ్ళు అనే ఒకే ఒక్క మాట చాలు అమాంతం చంపేస్తుంది. మీరు ఇష్టంతో చేసే పని మీ శక్తిని పెంచుతుంది. కష్టంతో చేసే పని మీ శక్తిని తగ్గిస్తుంది. కాబట్టి చేసే పని ఏదైనా సరే ఇష్టంతో చేయడానికి ప్రయత్నించండి. అన్నీ చాలా సులువుగా ఉంటాయి. మీరు ఎంత పోరాడినా, ఎంత ఆరాటపడినా కొన్ని బంధాలు ఎప్పటికీ కూడా మీవి కాలేదు. ఎందుకంటే అవసరం కోసం నటించే వాళ్లే కానీ ప్రేమకు గుండెలకి హత్తుకునే వాళ్ళు ఎవ్వరూ ఉండరు.
చీకట్లో కూర్చొని వెలుతురు గురించి ఆలోచిస్తే లాభం ఉండదు. లేచి దీపం వెలిగిద్దాం. ఖాళీగా కూర్చుని దేని గురించి ఆలోచించినా లాభం ఉండదు కదా. లేచి కష్టపడాలి. నీ చేతిలోకి రాకముందే దేనిపైన కూడా ఎక్కువ ఆశలు పెట్టుకోకు. ఎందుకంటే ఇక్కడ చేతిలో ఉన్నవే ఎవ్వరికీ శాశ్వతం కాదు కాబట్టి. అగ్గిపెట్టెలోని చివరి అగ్గిపుల్లని వెలిగించడంలో ఉన్న జాగ్రత్త మొదటి అగ్గిపుల్లలోనే చూసుకోవాలి. అలానే జీవితంలో నీకు అన్ని క్షణాలు ఆనందంగా ఉండాలి అంటే నువ్వు నిర్ణయం తీసుకునే ఆ మొదటి క్షణం ఆలోచించి అడుగు వేయాలి. గుర్తుపెట్టుకో, రెండు వైపులా తప్పు ఉంటేనే కదా ఒక గొడవ అనేది ఆగకుండా అలా కొనసాగుతూనే ఉంటుంది. మన వారి వల్ల మనకు ఎల్లప్పుడూ ఆనందమే కాదు, ఒక్కోసారి బాధ కూడా కలుగుతుంది. వీటన్నిటిని నువ్వు భరించగలిగితేనే ఆ బంధం అనేది శాశ్వతంగా ఉంటుంది. గుర్తుపెట్టుకో, మంచి పనికి మించిన పూజ లేదు, మానవత్వానికి మించిన సంపద లేదు. మనిషికి మించిన మరణం ఉంటుంది కానీ మంచితనానికి మరణం ఎప్పుడూ ఉండదని మర్చిపోకు. నువ్వు చేసిన తప్పు ఎంత పెద్దదైనా నిజాయితీగా ఒప్పుకోవడం నేర్చుకో. నువ్వు ఇచ్చిన మాట ఎంత చిన్నదైనా నిలబెట్టుకోవడం నేర్చుకో. అర్థమైందా? గుర్తుపెట్టుకోండి, భర్తకి భార్య బలం కావాలి కానీ బలహీనత కాకూడదు. భార్యకి భర్త భరోసా కావాలి కానీ భారం కాకూడదు. భార్య భర్తల బంధం అనేది అన్యోన్యం కావాలి కానీ అయోమయం కాకూడదు. అర్థమైందా? ఎప్పుడు కూడా మర్చిపోకు, శ్రీరాముణ్ణే రాజుగా ప్రకటించింది. ఒక్కరోజు గడిచిందో లేదో తెల్లవారేసరికి వనవాసానికి వెళ్లాల్సి వచ్చింది. టైం ఎప్పుడు ఎలా మారుతుందో ఎవ్వరికీ తెలియదు. కాబట్టి ఈనాడు నీకున్న హోదాని చూసుకుని మిడిసిపడకు. శ్రీరాముడంతటి వారికే తప్పలేదు. కేవలం మనుషుల మనమెంత చెప్పు? కాలం మారుతుంది. మంచి వాళ్ళతో మంచిగా ఉండండి, కానీ చెడ్డవారితో చెడ్డగా ఉండకండి. ఎందుకంటే వజ్రాన్ని వజ్రంతో కోయగలం కానీ బురదని బురదలో కడగలేము కదా. బద్దకస్తురాలైన స్త్రీని వివాహం చేసుకున్న మగాడు సుఖపడలేడు. ఎందుకంటే వారు అతనికి ఏ సాయం కావాలన్నా చేయడానికి ఇష్టపడరు. దానివల్ల వారు భర్తని కూడా ద్వేషిస్తారు కాబట్టి. నిజమేనా? నిరాశ పడేవాది ఎప్పుడూ కూడా తనకు వచ్చిన ప్రతి అవకాశంలో కష్టాన్ని చూస్తాడు. ఆశావాది ఎప్పుడూ కూడా తనకు వచ్చిన ప్రతి కష్టంలో అవకాశం కోసం వెతుకుతారు. భార్య ముందు భర్త ఈ మూడు పనులు అస్సలు చేయకూడదు. 1, మీకు ఎంత బాధ కలిగినా మీ భార్య ముందు మాత్రం ఎప్పుడూ కన్నీళ్లు రానివ్వకండి. 2, ఆమెను అందరిలో అస్సలు కూడా విలువ తక్కువ చేసి మాట్లాడకూడదు. నలుగురిలో తక్కువ చేసి చూడకూడదు. ఇక 3, మీ భార్య కుటుంబ సభ్యుల గురించి చెడుగా మాత్రం ఎప్పుడూ మాట్లాడకండి. ఈ మూడు తప్పులని మాత్రం అస్సలు చేయకండి. భూమిని చీల్చుకొని బయటపడ్డాకే కదా విత్తనం మహావృక్షమవుతుంది. అలానే కష్టాలు ఎదుర్కొని ముందుకు సాగితేనే కదా గొప్ప గొప్ప విజయాలు నీ సొంతమవుతాయి.
నీ దగ్గర 40 ఏళ్ల వయసులో కూడా డబ్బు లేకపోతే ఇప్పుడు కూడా నువ్వు దాన్ని సరిచేసుకోవడానికి అవకాశం ఉంది. ఎక్కువగా సంపాదించే సామర్థ్యాన్ని వయసు ఎప్పుడూ కూడా అస్సలు ప్రతిబింబించదు. చేయగలిగే శక్తి ఉన్నవాడి కంటే చేయాలి అనే కోరిక ఉన్నవాళ్లే కదా పనిని సమర్థవంతంగా మంచిగా చేయగలరు. సుగుణం లేనటువంటి రూపం, సదుపాయం కానటువంటి ధనం, వినయం లేనటువంటి విద్య, శౌర్యం లేనటువంటి ఆయుధం, ఆకలి లేనటువంటి భోజనం, పరోపకారం చేయనటువంటి జీవితం వ్యర్థమే అని మర్చిపోకు. గుర్తుపెట్టుకో. ఇలా ఉంటేనే కావాలి అనిపిస్తే దాన్ని ఇష్టమంటారు. ఎలా ఉన్నా సరే కావాలి అనిపిస్తే అదే కదా ప్రేమ అంటే. మానవుడు సృష్టించిన డబ్బు మనుషుల్ని మానవత్వం లేని వారిగా మార్చింది. ప్రతి కంటిలోనూ కన్నిటికి మాత్రం కారణమైంది. మీ ఇల్లు చిన్నదైనా మీ మనసు పెద్దదిగా ఉండాలి. మీ గుండె గుప్పెడంతైనా కొండంత ప్రేమ ఉండాలి. మీరు డబ్బులో పేదవారైనా గుణంలో శ్రీమంతుడిగా ఉండాలి. అర్థమైందా? స్త్రీలు పురుషుడిలో ఏమీ చూడరు. అతడి మేధస్సు, పర్సనాలిటీ, జీవితంలో అతడు సాధించిన విజయాలు ఇవేమీ కూడా ఆమెను ఆకట్టుకోలేవు. కేవలం తనని అతడు గుర్తించాడా లేదా అన్నది మాత్రమే ఆమెకు కావాల్సింది. మీ గురించి ఈ రెండు విషయాలు ఎవరితో పంచుకోకండి. నీ భవిష్యత్తు యొక్క ప్రణాళికలు, అలానే నీ సంపాదన గురించి ఎప్పుడూ ఎవరితో కూడా అస్సలు చర్చించకండి. అప్పటి రోజుల్లో ఎవరి దగ్గర వాచ్ లేదు, కానీ అందరి దగ్గర టైం ఉండేది. ఈ రోజుల్లో అందరి దగ్గర వాచ్ ఉంది, కానీ ఎవ్వరికీ కూడా టైం అనేది అస్సలు లేదు. ఇది నిజమేనా? దూరమైన జ్ఞాపకాలన్నీ కూడా రాత్రైతే దగ్గరవుతూ ఉంటాయి. ఎంత విచిత్రమో చూడండి, మీకే తెలుస్తుంది. ఎప్పుడూ కూడా మంచి మనసుతో ఆలోచించండి. మంచిగా ఉంటే ఎప్పుడూ కూడా అంతా మంచే జరుగుతుంది. ఆ భగవంతుడు మీకు కూడా ఎల్లప్పుడూ మంచే చేస్తాడు. అర్థమైంది కదా? Thanks for watching friends.